It is a civilized society where pension is the right of the working class. కాబట్టి ఈ హక్కును మేము వదులుకుంటానికి సిద్ధంగా లేము. మా ఉద్యమం పెరుగుతున్న కొద్దీ మీరేం చేస్తున్నారు? ఏదో ఒక భిక్షగాడికి రూపాయి రెండు రూపాయలు వేసినట్టు నీ గ్రాట్యుటీ ఇస్తాను, ఉద్యోగి చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ ఇస్తానన్నారు. ఇది కేవలం ఉపశమనం మాత్రమే, మన ఉద్యమాన్ని చల్లార్చేటటువంటి ఒక పద్ధతి మాత్రమే. మా డిమాండ్ ఏమిటి? Scrap new pension scheme, nothing short of that. దానికి ఏది తక్కువైనా మేము ఒప్పుకోం. ఈ రోజున మీరు ఒక విషయం ఆలోచించండి. ఇంకా భేద భేదభావాన్ని సృష్టించేటటువంటి చర్యలు మాకొద్దు. మాకు కావాల్సింది ఒకటే, కొత్త పెన్షన్ స్కీమును రద్దు చేయాలి, పాత పెన్షన్ స్కీముని పునరుద్ధరించాలి. మా అందరికీ వృద్ధాప్యంలో బ్రతకడానికి అవసరమైనటువంటి పెన్షన్ ఇవ్వాలి. సుప్రీంకోర్టు అదే చెప్పింది, పెన్షన్ ఇవ్వాలి. ఎంత పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు కంఫర్టబుల్ గా బ్రతికేటంత పెన్షన్ ఇవ్వాలి అంటే సుప్రీంకోర్టు జడ్జి స్కీముని తీసుకొచ్చారు. మన కడుపు కొట్టి వాళ్ళ లాభాలు పెంచుతున్నారు. ఇవాళ ఈ స్కీమును రద్దు చేస్తే కార్పొరేట్ లాభాలు తగ్గిపోతాయి, కార్పొరేట్లకు ఉన్నటువంటి పెట్టుబడిదారి వసతి తగ్గిపోతుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వాలు ఈ స్కీమును రద్దు చేయకుండా
చేయాల్సినటువంటి స్థితిని, భిక్షమెత్తుకునేటటువంటి స్థితిని ఈ దిక్కుమాలిన ప్రభుత్వం మన మీదకి తీసుకొని వచ్చి పెట్టింది. అందువల్ల ఇదేదో చిన్న వ్యవహారం కాదు. సిపిఎస్ గురించి ఇంత చర్చ జరుగుతోందనంటే, ఇంత ఆవేదన ఆందోళన కనబడుతోందనంటే, దశాబ్దాలు తరబడి పోరాడినటువంటి పోరాడి తెచ్చుకున్నటువంటి పెన్షన్ రద్దయింది అని అంటే, యువకులైన ఉపాధ్యాయులను అడిగితే.
బాధ్యత అనేటువంటిది ఏముంది అనేటువంటి దాని మీద కూడా స్పష్టంగా వెళ్తుంది మిత్రులారా. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ బాధ్యత అయితే ఉందో ఆ బాధ్యతను పాలక వర్గాలుగా ఖచ్చితంగా అమలు చేయాలి అనేటువంటిది ఫ్యాప్టో నిర్దిష్టంగా తెలియజేసేటువంటిది ఒక అంశం. మరి ఇందులో సిపిఎస్ను రద్దు చేస్తామని ఈ రాష్ట్రంలో చాలామంది సిపిఎస్ను తెచ్చినటువంటి ఎన్డీఏ యూపీఏ భాగస్వామ్యాలకు అనుబంధంగా ఉండేటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో వస్తూ ఉంది. మరి వారి వెనుక కూడా ఇటువంటి సభలు పెడితే వాళ్లకు వందలాది మందిగా వస్తున్నారు. మరి అది నష్టమా లాభమా అనేటువంటి దాన్ని మనందరం కూడా పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు ఏవైతే వస్తున్నాయో ఈ రాష్ట్రంలో దాన్ని జాగృతం చేసుకోవడం కోసం ఈరోజు ఫ్యాప్టో ఏంటంటే ఎవరి మీద ప్రేమలు లేవు, ఎవరిది బాధ్యత ఉంటే ఆ బాధ్యత నెరవేర్తించాలి. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ తెచ్చినటువంటి రోజు ఆరు వందల యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు జీవోలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసేటువంటి అధికారం ఎవరికి ఉంది?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా.
మంచివాడు సార్ అన్నాను. అంటే ఏమన్నా అలవాట్లు ఉన్నాయని, ఏమీ అలవాట్లు లేవు అని. ఎందుకు ఈ మాటలు అడుగుతున్నారంటే, అలాగే మా అమ్మాయి ఉండా సార్, అలాగే అబ్బాయిని చూసి అలాగే మ్యారేజ్ చేయాలనుకున్నాము, కానీ మా భార్య మాత్రం ససేమేరా వద్దంటుండది అని. ఎందుకు నాయన వద్దంటుందంటే అరవై ఏళ్ళు దాటిన తర్వాత అదేదో పింఛనో పెన్షన్ రాదంట, అప్పుడు మళ్ళీ మా బా కూతురు ఎట్లా బతుకుతుంది, అందుకోసమని మా పాపను వద్దనుకుంటున్నాము అని చెప్పడం. అంటే పెళ్లి కాని ప్రసాదం కూడా చేసేసినటువంటి దుర్మార్గమైనటువంటి పిఎఫ్ఆర్డిఏ బిల్లు అలాగే రద్దు చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వాల పైన ఉన్నది. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు మనం పొదుపు చేస్తున్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టండి, పోస్ట్ ఆఫీస్ లో పెట్టండి, ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ నుంచి మొన్నటి వరకు సిపిఎస్ లేకుండా ఓపీఎస్ నే కొనసాగిస్తుంది. మూడు నెలల క్రితం బీజేపీ ప్రభుత్వం వస్తే, అలాగే త్రిపురలో కూడా జూలై నెల నుంచి నిన్న నెల నుంచి అలాగే సిపిఎస్ ని ఇంట్రొడ్యూస్ చేసింది. పార్లమెంటు సాక్షిగా సిపిఎస్ కు అనుకూలంగా చేసినటువంటి మీ రాజకీయ పార్టీలంతా కూడా మాకు పెన్షన్ లేకుండా చేసినారు. మీరు ఇప్పుడు మళ్ళా కూడా పద్నాలుగేళ్ళు అవుతుంది. అలాగే ఈరోజు ఒకే దేశం ఒకే ట్యాక్స్ ఉండాలని జిఎస్టీ ట్యాక్స్ తెచ్చినారు. ఒకే సర్వీస్ ఒకే పెన్షన్ ఉండేటువంటి తెచ్చేటువంటి ఆలోచన మీకు లేదా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం మిత్రులారా. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, ప్రత్యేకించి ఉపాధ్యాయ సంఘాలకు చారిత్రాత్మకమైనటువంటి రాష్ట్ర ఉద్యమ చరిత్ర ఉన్నది. అలాగే యాభై ఎనిమిదిలో ఇరవై వేల మందితో చలో హైదరాబాద్ కార్యక్రమం చేసిన తర్వాతనే మొదటి పిఆర్సీ సాధించుకున్నాం. మూడేళ్ల పోరాటం చేసిన తర్వాతనే పంతొమ్మిది వందల అరవై అరవై మూడులో పెన్షన్ సాధించుకున్నాం. రీగ్రూపింగ్ స్కేల్ కానీ, అలాగే లక్ష డెబ్బై ఒక్క వేల మంది అప్రెంటిస్ టీచర్ల కోసం, అలాగే ఓపీఎస్ సిపిఎస్ అప్రెంటిస్.